నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. మనం ఇవాళ డైట్ గురించి మాట్లాడదాం. సో డైట్ గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్ని వీడియోలు చేసినా కొత్త కొత్త క్వశ్చన్లు వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త వ్యూస్ ఆఫ్ పాయింట్. మనం చెప్పిన దానికి కొత్త కొత్త వ్యూ పాయింట్స్ చాలామంది, ఆఫ్ కోర్స్ మనం ఇప్పుడు చెప్పిన దాంతో వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఫుడ్ అప్లై చేయగా కొత్త ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకి వస్తూ ఉంటాయి బేసికలీ. సో ఒక ఓవరాల్గా చూసినప్పుడు దీన్ని ఇంత కాంప్లికేటెడ్గా చేసేసి దీన్ని చివరికి జనాలందరూ కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి స్టేజ్కి స్థితికి డైట్ అనేది తీసుకొచ్చాం. బేసికలీ ఫుడ్ అనేది, డైట్ ఏదైతే ఉందో, ఫుడ్ అనేది ఏదైతే ఉందో దానికి ఎక్కువగా దాన్ని ప్రభావితం చేసేవి ఏంటంటే కల్చర్, లోకల్గా ఉన్నటువంటి కల్చర్. అది ఒక రాష్ట్రంలోనే రకరకాల ప్లేసెస్లో రకరకాలుగా ఆ లోకల్గా ఉన్నటువంటి, లోకల్గా అవైలబుల్ అయిన ఫుడ్ బట్టి ఉంటుంది అది. సో అలాగా ఆ ఏరియాలో అది డెవలప్ అవ్వగా ఆ తర్వాత మనుషులు మనకి ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి మారినప్పుడు ఏమవుతుందంటే రకరకాల మిక్చర్స్ ఉంటాయి. కానీ అందుకే ఇప్పుడు చూడండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కుసీన్ అంటారు. ఆల్మోస్ట్ రెండు మూడు జిల్లాలకే అది మారిపోవచ్చు అంత జాగ్రఫికల్ ఏరియాలో, ఎందుకంటే ఆ ఏరియాలో అవైలబుల్ అయినటువంటి ఫుడ్ బట్టి. సో కల్చర్ బట్టి, మతము బట్టి, అప్పుడు కొన్ని మతాల్లో ఒక రకమైన ఫుడ్ తింటారు, వెజిటేరియన్స్ అని, దాంట్లో నాన్ వెజిటేరియన్స్ అని, జైన్ జైన్ డైట్ అని. జైన్ ఫుడ్ అంటే వాళ్ళు యాక్చువల్గా భూమిలో పండేది కూడా ఏమీ తినరు, భూమి పైన ఉన్నది మాత్రమే తింటారు. వెజిటేరియన్లో కూడా స్ట్రిక్ట్ వెజిటేరియనిజం అనమాట, అంటే దుంపలు లాంటివి కూడా ఏమి తినరు వాళ్ళు, క్యాబేజీలు అట్లా వాటెవర్. సో ఈ డైట్లోనే వాళ్ళ వాళ్ళ మతాలు, ఆ మతంలో మళ్ళీ మనమన్న ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆచారాలు ఇట్లాంటివి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి చివరికి. సో డైట్ అనేది మన అప్బ్రింగింగ్లో ఒక భాగం అయిపోయింది. మన చిన్నతనంలో మనకి ఇష్ట ఇష్టాలతో ఇవి భాగం. ఇలా మన ఇంట్లో ఏముంటుందో అది, దానికి చెప్పినట్టుగా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. బేసికలీ డైట్ అనేది మనం నరిష్మెంటే కాకుండా బేసిక్లీ ఒక ఎంజాయ్మెంట్ కూడా. సో ఎవరికి సో అందుకనే అందరూ వచ్చి నాకు ఒక డైట్ షీట్ ఇవ్వండి సార్ అంటారు. డైట్ షీట్ ఇవ్వాలి అనటం అది అంత తేలిక కాదు. ఎందువల్ల నేను ఇప్పుడు డైట్ షీట్ ఇవ్వాలి అంటే ముందు వీళ్ళు ఏం తింటున్నారు, వా వాళ్ళు తినే వాటిల్లో వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏమిటి, దాంతోపాటుగా వాళ్ళు ఎలా వండుతున్నారు, తర్వాత అసలు ఈ ఇది వాళ్ళ ప్రస్తుత పరిస్థితి, అసలు తినాల్సింది ఏమిటి, వీళ్ళెన్ని దీంట్లో తగ్గించాలి తగ్గించవలసినది ఏమిటి, వాళ్ళు ఎలాగా వండాల్సిన పద్ధతులు ఏమిటి, ఇలా అంతా ఒక మనిషితో కూర్చుని మాట్లాడాలంటే కనీసం రెండు గంటలు రెండున్నర గంటలైనా పడుతుంది. ఇప్పుడు ఇంకొన్ని చోట్ల అమెరికాలో కొన్ని చోట్ల ఏం చేస్తారు, డైట్ గురించి తెలియాలంటే డాక్టర్ పేషెంట్ ఇంటికి వెళ్తాడు, ఇంటికి వెళ్ళి వాళ్ళ కిచెన్లోకి వెళ్ళి మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారు. సో డైట్ మార్చడం అనేది, డైట్ గురించి చెప్పడం అనేది చాలా చాలా టైం తీసుకునేటటువంటి ప్రాసెస్. ఇంత అయిన తర్వాత మనం చెప్పింది పేషెంట్ యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేసి దాన్ని ఆచరించాలి. మోస్ట్లీ ఏమవుతుందంటే డాక్టర్ చెప్పినంతసేపు బాగానే ఉంటుంది, కొంతకాలం ట్రై చేస్తారు, ఆ తర్వాత నా వల్ల కాదులే అని చెప్పి వదిలేస్తారు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పింది నేను చేయలేకపోతున్నా అని అని మళ్ళీ డాక్టర్ చెప్పడానికి వీళ్ళు చాలా సిగ్గుపడతారు. సో అదేదో తప్పు చేసినట్టుగా ఫీల్ అవుతారు బేసికలీ. సో డాక్టర్తో ఒక డిస్కషన్ తోటి, హిట్ అండ్ ట్రయల్ తోటి వచ్చేదే డైట్. సో మీ డాక్టర్ చెప్తే నేను అలా చేయలేకపోతున్నాను, నెక్స్ట్ టైం చేద్దాం, what are the next options ఏమిటనేది మాట్లాడగలిగి ఉండాలి బేసికలీ. జనరల్గా చెప్పాలి అంటే ఇప్పుడు మనం సౌత్ ఇండియన్ డైట్ తీసుకుందాం, ఎందుకంటే మనకి అదే ఇది కాబట్టి. సౌత్ ఇండియన్ డైట్లో మొత్తం ఇండియా అంతా ఉన్నప్పటికీ కూడా సౌత్ ఇండియన్ డైట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువ తినడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అసలు ఫుడ్లో ప్రధానంగా మనం తినే ప్ర పదార్థాలన్నింటినీ కూడా బ్రేక్ డౌన్ చేస్తే అవి మూడు కేటగిరీల్లోకి వస్తాయి. ఒకటి కార్బోహైడ్రేట్స్ అంటారు, రెండోది ప్రోటీన్స్ అంటారు, మూడోది ఫ్యాట్స్ అంటారు. కొవ్వు పదార్థాలు ఫ్యాట్ అంటారు. సో మాంసకృత్తులు అంటారు తెలుగులో, వాటిని ప్రోటీన్స్ అంటారు. ఇకపోతే కార్బోహైడ్రేట్స్ అంటున్నాం. సో బరువు పెరగడానికి క్యాలరీస్ అధికంగా మనకి వచ్చేది ఏది ఎక్కువ తింటే అది వస్తుంది క్యాలరీస్, తప్పు దాంట్లో సింపుల్ లెక్క కదా. అన్నిట్లో క్యాలరీ డెన్స్గా ఉండేది, అంటే ఒక గ్రాములో ఎక్కువ క్యాలరీస్ ఉండేది ఫ్యాట్లో, తర్వాత నిజం చెప్పాలంటే ప్రోటీన్లో ఉంటుంది. ఇప్పుడు అన్నిటికంటే తక్కువ గ్లూకోజ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కానీ మనం తినే తిండిలో చూసుకుంటే ఎనభై శాతం కార్బోహైడ్రేట్స్ తింటున్నాం, ఎనభై శాతం మనం రైస్ తింటున్నాం, చపాతీ తింటున్నాం. నార్త్లో చపాతీ తినొచ్చు మనం, అంటే గోధుమలు తినొచ్చు మనం, వరి తినొచ్చు కాక. బట్ తినే తిండిలో ఇప్పుడు ఇంత పచ్చడో ఇంత కూర వేసుకుని అంత రైస్ తింటారు కాబట్టి తిండిలో ఎక్కువ రైస్ ఉండటం వల్ల రైస్ నుంచి క్యాలరీస్ ఎక్కువ భాగం తిండిలోకి వస్తున్నాయి. సో మనకి మామూలుగా ఎప్పుడైతే శరీరం పెరగటం ఆగిపోయిందో, మోస్ట్లీ పద్దెనిమిది నుండి ఇరవై రెండు మధ్యన శరీరం ఎత్తు పెరగడం ఆగిపోతుంది. అప్పటి నుంచి క్యాలరీ కన్సంప్షన్ అంత ఉండదు మనకి. సో అప్పుడు నుంచి ఏమవుతుందంటే ఫ్యాట్ పెరగడం మొదలవుతుంది. సో మీరు చూసినట్లే ఇరవై ఏళ్ళ వాళ్ళకి నలభై ఏళ్ళ వాళ్ళకి హైట్ ఒకటే, కానీ లావు డిఫరెంట్గా ఉంటుంది. సో ఇరవై ఏళ్ళ వాడు అంటే నలభై ఏళ్ళ వాడు బరువు ఎక్కువ ఉంటాడు. ఎందుకు బరువు ఎక్కువ ఉంటాడు? ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఈ ఫ్యాట్ పెరగటమే ఏజింగ్. ఆ ఫ్యాట్ పెరిగే పదార్థాలు తిండిలో ఎక్కువగా ఉండడం వల్ల ఫ్యాట్ పెరుగుతుంది. అదే తిండి తిరుగుతుంది తింటారు కానీ ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది. ఎందువల్ల? ఒకటి, శరీరం పెరగటం ఆగిపోయింది అంటే దానికి క్యాలరీ ఇంకా అవసరం తగ్గిపోతుంది ఒకటి. శరీరం మెటబాలిజం ఏదైతే ఉందో అది తగ్గుతూ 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 పోతుంది. ముప్పై నంబర్ దాటంగానే శరీరము అది క్యాలరీస్ బర్న్ చేసే కెపాసిటీ, మన తిండి అరిగించుకునే కెపాసిటీ ఏదైతే ఉందో అది ప్రతి సంవత్సరం ఒక పర్సెంట్ లెక్కన తగ్గుతూ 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 పోతుంటుంది. మన తిండి ఎలాగే ఉంటుంది, అరిగించుకునే కెపాసిటీ తగ్గుతూ పోతూ ఉండడం వల్ల ఫ్యాట్ పెరుగుతుంది. ఫ్యాట్ పెరిగి బరువు పెరుగుతూ ఉంటారు. బరువు పెరగడంతో మిగ మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, వీటి వీటి మూడు నుంచి హార్ట్ అటాకులు, పారాలిటిక్ అటాకులు, ఇక రకరకాల జబ్బులు ఇట్లాంటివన్నీ మొదలవుతాయి. బేసిక్ షుగర్ షుగర్ నుంచి ఇంకా ఒకటి కాదు, కిడ్నీ ప్రాబ్లమ్స్, కంటి ప్రాబ్లము, గుండె ప్రాబ్లం, ఇట్లా రకరకాలుగా. బట్ దీనికి ప్రధానమైన అంశం ఏంటి? అధిక బరువుగా ఉండటమే. So coming coming back to the diet గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ జబ్బులకి అంతటికీ మూల కారణం మనం తినే తిండే అని చెప్తున్నాం బేసిక్. సో ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ పంతొమ్మిది చాలా ముందు కాలం నుంచి కూడా ఇది వాళ్ళు గుర్తించారు. ఇది మనం తినే తిండిలో క్యాలరీస్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి వస్తున్నాయని నైన్టీన్ సెవెంటీస్లోనే యాక్చువల్లీ అమెరికాలో దీని మీద చాలా తీవ్రమైనటువంటి పరిశోధనలు చేసి డైట్స్, రకరకాల డైట్స్ ఇచ్చారు. హిట్ అండ్ ట్రయల్ మీద అందరూ. ఇన్ఫ్యాక్ట్ మనకంటే కూడా అక్కడ వాళ్ళు తినే ఈ అన్నం ఇట్లాంటివి తక్కువ తింటారు. వాళ్ళు ఎక్కువ మీట్ తింటారు, బాయిల్డ్ మీట్ తింటారు, కాస్త సలాడ్స్ అంటే పచ్చికూరలు ఎక్కువ తింటారు. కాబట్టి వాళ్ళకి నిజానికి పొట్ట తక్కువ ఉంటుంది. సో జబ్బులు, గుండెపరమైన జబ్బులు వాళ్ళకి తక్కువ ఉంటాయి మనకంటే కూడా. గుండెపరమైన జబ్బులు అంటే షుగర్ ఎక్కువ, షుగర్ ఎక్కువ ఉంటే గుండెపరమైన జబ్బులు, ఈ రెండు కూడా అత్యధిక శాతం ప్రపంచంలో ఉన్నటువంటి దేశం ఏదైతే ఉంటుందో అది భారతదేశం. భారతదేశంలో కూడా సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ ప్రపంచంలో. ఎందువల్ల అంటే మనం తినే తిండి వల్ల, అంతకంటే ఏం లేదు బేసిక్లీ. సో డైట్స్లో చూసుకుంటే అన్ని రకాల డైట్స్ చెప్పేది ఒకటే, క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ తగ్గి అన్నం మానేసేయండి. ఈ మాట మీద ఎవ అందరూ ఏకీభవిస్తారు, కాంట్రడిక్టరీ ఉండదు. కాంట్రడిక్షన్ వల్ల అంటే పరస్పర విభేదం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? అన్నం మానేసాం, నెక్స్ట్ ఏం తినాలి అనే దాని మీద ఇక్కడ విభేదం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన రెండే మనకి కార్బోహైడ్రేట్స్ అంటూ తగ్గించేస్తే ప్రోటీన్స్ తినాలా, ఫ్యాట్ తినాలా? కొంతమంది ఫ్యాట్ తినమని చెప్తారు, కొంతమంది ప్రోటీన్ తినమని చెప్తారు. ఈ రెండు కేటగిరీస్ ఏది ఎక్కువ తింటే బెటర్ అనే దానివల్ల ఎన్ని రకాల డైట్స్ వచ్చాయి బేసికలీ. ఇన్ఫ్యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బైలో అట్కిన్స్ డైట్ అనేది అమెరికాలో వచ్చింది. అట్కిన్స్ డైట్ అంటే ఇదే చెప్పారు వాళ్ళు, ఎప్పుడు మొత్తం అంతా వీట్, వాళ్ళకి వీట్ బ్రెడ్ ఉండేది. సో ఆ బ్రెడ్ తగ్గించేసేయండి, క్యాలరీస్ తగ్గించేసేయండి, రెడ్ మీట్ ఎక్కువ తినండి, ఫ్యాట్ ఏమన్నది ఎక్కువ తినండి అని చెప్పేవాళ్ళు. సో ఆఫ్ కోర్స్ అది తినడం వల్ల ఎప్పుడైతే ఫ్యాట్ ఎక్కువ తింటున్నారో రక్తంలో కొలెస్ట్రాల్ పెరగడం, దానివల్ల ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతున్నాయి. కాబట్టి అట్కిన్స్ డైట్ అనేది తీసేశారు. డెబ్బైలో ఉన్నది మ్యాక్సిమం ఒక ఐదారు ఏళ్ళ తర్వాత తీసేశారు. ఇక రకరకాల ఈ రెండు బేసిక్లీ కొంతమంది ప్రోటీన్ తినమని, కొంతమంది ఫ్యాట్ తినమని ఈ కాంట్రవర్సీ నడుస్తుంది. ఇండియా వరకు వస్తే హై ఫ్యాట్ డైట్ తీసుకోవడం అంత ప్రాక్టికల్ కాదు. ఎందువల్ల మనకి హై ఫ్యాట్ సోర్సెస్ ఏముంటాయి? ఇకపోతే ఆయిల్స్, ఆయిల్స్ అంటే నెయ్యి, వెన్న ఇట్లాంటివి ఉంటాయి. సో ఇట్లాంటివి ఎక్కువ కాలం తీసుకుని ఉండటం, అదే మెయిన్ సోర్స్ ఆఫ్ డైట్ కింద తీసుకోవడం ఉండడం కష్టం. వెస్ట్లో అనుకోండి వాళ్ళకి రెడ్ మీట్ తింటారు, వాళ్ళ పోర్క్ తింటారు, బీఫ్, పంది మాంసము, ఆవు మాంసము ఇలా తినడం వల్ల దాంట్లో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. సో అది మన కల్చర్ ప్రకారం మనకు యాక్సెప్టబుల్ కాదు కాబట్టి అది మనకి యాక్సెప్టబుల్ అంటే ఎక్కువ ప్రాచుర్యంలోకి రాలేదు. ఇకపోతే ప్రోటీన్ డైట్, ప్రోటీన్లో దీంట్లో మళ్ళీ రకరకాల వేరియేషన్, వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్, ఇలా రకరకాల వేరియేషన్స్ ఉంటూ పోతూ ఉన్నాయి బేసికలీ. సో ఇది ఒక మీరు డైట్ అని చెప్పేసి వైకిపీడియాలో చూస్తే ఒక ముప్పై రకాల డైట్స్ ఉంటాయి, రకరకాల క్లాసిఫికేషన్స్ ఉంటాయి, అంత కాంప్లికేట్ అయిపోయింది ఇది. బేసికలీ దీన్ని సింప్లిఫై చేసుకోవాలంటే నేను చెప్పేదల్లా, ఈ అన్నం మానేసి ఆ దాని తర్వాత మీరు ఏది నచ్చితే మీరు ఏది చేయండి, మీ టేస్ట్ ప్రకారం, మీ కల్చర్ ప్రకారం, మీ నమ్మకాల ప్రకారం, మీ మతం ప్రకారం మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. కానీ ప్రధానమైనటువంటి బరువు పెరగడానికి కారణం ఈ రైస్ అనేది కాబట్టి అది మానేయటం అనేది చాలా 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 ముఖ్యము, అవసరం. మీరు ఆ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ కన్ఫ్యూజన్స్ అన్ని, ఏది తినాలి ఏది తినకూడదు అనేటటువంటి కన్ఫ్యూజన్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు బేసికలీ. సో మీ నేను చెప్పినట్టుగా ఇప్పుడు మనకి ప్రధానంగా ప్రోటీన్ ఎక్కువ తినడం మంచిది అని చెప్పినప్పుడు కొంతమంది మీట్ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది మీట్ తినని వాళ్ళు ఉంటారు బేసికలీ. సో ఈ మీట్ తిన్నా లేకపోతే మీట్ తినకపోయినా దాన్ని రైస్తో కంబైన్ చేయకుండా ఉండడం అనేటటువంటి దీనిలో కీలకం. సో ఎప్పుడైతే రైస్తో కంబైన్ చేసేసారో అప్పుడు ఉన్నదానికంటే వరస అవుతుంది సిచ్యువేషన్. ఎందుకు మీట్లో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ ఉంటుంది, రైస్లో కార్బోహైడ్రేట్, రెండూ కలిసి తీవ్రమైనటువంటి కొలెస్ట్రాల్ పెరగడం జరుగుతూ ఉంటుంది basically. So meat, non veg, high protein తిన్నప్పుడు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అర్థం ఏంటంటే రైస్ కాకుండా తినడం అనేది అర్థం. సో రైస్ కాకుండా ఇది ఎలా తినాలి అనేది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ ఊహ తెలిసినప్పటి నుంచి అన్నప్రాసం చేసేస్తారు. సో ఊహ తెలిసినప్పటి నుంచి మనకు తెలిసింది రైస్ మాత్రమే. ఏం చెప్పినా రైస్తో కలిపి తినడం అనేటటువంటిది మనకి మనకి అంత తీవ్రమైన అలవాటు అయిపోయింది. కానీ దానివల్ల జబ్బులు వస్తున్నాయి కాబట్టి అది అలవాటైనా అది మార్చుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది. సో రైస్ తీసేసి మనం ఈ ప్రోటీన్ కానీ ఫ్యాట్ కానీ తినడం ఎలాగా అనేటటువంటిది మనం దాని గురించి తెలుసుకుని దాన్ని మనం ఆచరించాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వైట్ మీట్ అనేది సేఫ్. వైట్ మీట్ అంటే కోడి, మన చికెను, గుడ్లు, ఫిష్, ఈ మూడు కూడా high quality protein, bad cholesterol తక్కువ ఉన్నటువంటి ప్రోటీన్ ఫుడ్. సో ఇది ఎంత తిన్నా ప్రాబ్లం లేదు. చాలామంది కామన్ క్వశ్చన్ ఏంటి, ఎన్ని గుడ్లు తినాలి రోజుకి అని. గుడ్డు అనేది సేఫ్ అయినప్పుడు దానిలో జీరో కార్బోహైడ్రేట్ ఉంటుంది, వంద క్యాలరీస్ ఉంటాయి. మనకి శక్తి కావాలి, కార్బోహైడ్రేట్స్ కాకుండా శక్తి కావాలి, గుడ్డు మంచిదే కదా. దాన్ని ఇన్ని తినాలి అన్ని తినాలి అంటడంలో ఏముంది, దాంట్లో ఎన్నైనా తినచ్చు. ఇన్ఫ్యాక్ట్ జాన్ అబ్రహాం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఒక పదేళ్ల క్రితం పెద్ద హీరో, కాస్త తగ్గింది. అతను అతని బాడీ చూసినట్లయితే మీరు ఆశ్చర్యపోతారు. బేసికల్లీ అతను వెజిటేరియన్, ఓన్లీ ఎగ్స్ తింటాడు, మిగతా మీట్ తినడు. కానీ రోజుకి యాభై గుడ్లు తినేటటువంటి రోజులు ఉన్నాయి. అతను మజిల్ బిల్డ్ చేసినప్పుడే అతను చెప్పాడు, ఒక వీడియో యూట్యూబ్లోనే ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇన్ని గుడ్లు తినాలి అన్ని గుడ్లు తినాలి అని నేను ఏం లేదు బేసికలీ. ఇన్ఫ్యాక్ట్ ఎగ్ డైట్ అనేది ఒకటి ఉన్నది. అంటే పూర్తిగా ఇంకేమి తినకుండా మీరు ఒట్టి ఎగ్స్ తిన్నట్లయితే మీకు కావాల్సిన మీకు శక్తి వస్తుంది, బరువు తగ్గిపోతారు. ఎందువల్ల? ఎగ్లో కార్బోహైడ్రేట్స్ జీరో, కానీ క్యాలరీస్ ఉన్నాయి. మీకు శరీరం పని చేసుకోవడానికి మీకు క్యాలరీస్ వస్తాయి, కార్బోహైడ్రేట్స్ లేకపోవటం వల్ల ఫ్యాట్ కరిగిపోతుంది. అలాగా సో ఇన్ని డైట్, ఇన్ని ఎగ్స్ అన్ని ఎగ్స్ అని మినిమం సిక్స్ ఎగ్స్ దాకా తీసుకోవచ్చు ఎగ్స్లో ఉన్నటువంటి ప్రోటీన్ చూసుకుంటే. సో ఎన్ని ఎగ్స్ అయినా తినచ్చు, చికెన్ ఎంతైనా తినచ్చు, ఫిష్ ఎంతైనా తినచ్చు. వెజిటేరియన్స్ అయితే వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్స్ ఉన్నాయి మనకి. సోయా అంటారు, పెసలు, మినువులు, తర్వాత రాజ్మా, శనగలు, ఇవన్నీ కూడా సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్. అది మాత్రమే తినాలి. ఇప్పుడు పెసరు పెసలతో పెసరట్టు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, మినువులతోటి దోశలు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు. ఇట్లా మీ టేస్ట్ బట్టి, మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి దీన్ని బట్టి మీరు దీన్ని మాడిఫై చేసుకుంటూ తీసుకున్నట్లయితే అది హెల్తీ డైట్ అవుతుంది. సో డైట్ ఏమిటి, నాకు డైట్ షీట్ ఇవ్వండి, ఫుల్ కన్ఫ్యూజింగ్ ఉంది అని మీరు అడగాల్సిన అవసరం లేదు. మీరు డైటీషియన్ దగ్గరికి వెళ్ళి ఒక హాస్పిటల్లో నాకు డైట్ షీట్ ఇవ్వండి అంటే వాళ్ళకి చీటీ ఇస్తారు. వంద గ్రాముల ఇడ్లీలు రెండు, ఇరవై గ్రాముల చట్నీ వేసుకోవచ్చు, వంద గ్రాముల దోశలు రెండు. అట్లా ఎలా చేసుకోగలరు ఎవరన్నా? అది ప్రాక్టికల్ కాదు కదా. సో డైట్ షీట్ తీసుకునే కంటే డైటరీ కాన్సెప్ట్ మీకు తెలుసుకోవటం ముఖ్యము అన్నటువంటి ఉద్దేశంతో దీన్ని చేస్తూ పోతూ ఉన్నాం basically. So in fact pure meat తిన్నా కూడా కార్నివరస్ డైట్ అంటారు. ప్యూర్ మీట్ ప్యూర్ మీట్ తిన్నా కూడా బరువు తగ్గేవాళ్ళు ఉన్నారు. కాకపోతే ప్రాబ్లం ఏంటి, ప్యూర్ ప్రోటీన్ తిన్న, ప్యూర్ మీట్ అంటే మాంసం తిన్నప్పుడు దానిలో కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుంది. దాంతో ఎక్సర్సైజ్ మీరు ఎక్కువ చేసి దాన్ని బర్న్ చేయగలిగి ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ అథ్లీట్స్ అంటే ఇంటర్నేషనల్ అథ్లీట్స్ ఎవరైతే ఉంటారో, ఎస్పెషల్ ఎండ్యూరెన్స్ ఈవెంట్స్ అంటే ఇప్పుడు నలభై రెండు కిలోమీటర్లు పరిగెత్తడం ఫుల్ మ్యారథాన్ అంటారు, లేకపోతే స్విమ్మింగు, లేకపోతే సైక్లింగు, ఈ లాంగ్ డిస్టెన్స్ సైక్లింగ్ చేసేవాళ్ళు దీన్ని ట్రయాథ్లాన్ అంటారు. మూడు కలిపి swimming, long distance running, cycling మూడు కలిపి ట్రయాథ్లాన్ అంటారు. వరల్డ్ ఎలీట్ ట్రయాథ్లీట్స్లో చాలామంది ప్యూర్ కార్నివోర్ అంటే ప్యూర్ మీట్ తినేవాళ్ళు ఉన్నారు. ఎందువల్ల నేను చెప్పినట్టుగా ప్యూర్ మీట్ తింటే వాళ్ళ బాడీ థిన్గా ఉంటుంది. సో పరిగెత్తడం కానీ, సైకిల్ తొక్కడం, స్విమ్మింగ్ చేయటం, బాడీ వెయిట్ తక్కువ ఉంటే వాళ్ళకి ఈజీగా చేయగలరు. శక్తి కావాలి, బరువు తక్కువ ఉండాలి. ఈ పర్ఫెక్ట్ కాంబినేషన్ మీకు మీట్ ద్వారా వస్తుంది. సో మన డైట్ అనేది మన అవసరానుసారంగా ఉండాలి. Still you have to enjoy that. ఎందుకంటే అది మనకు diet is the main source of enjoyment అందరికీ. నేను చెప్పి ఎప్పుడు చెప్తూనే ఉంటాను, మీ ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, మీ చుట్టాలు చుట్టాల పిలిచి భోజనం పెడతారు ఫస్ట్, అంతే కదా. ఇది ఇప్పుడు మనకి అనాదిగా వచ్చేటటువంటి ఆచారం బేసిక్లీ. పెళ్ళి అంటే భోజనాలు పెడతారు. సో భోజనం is source of enjoyment. Me enjoyment ఇంకోళ్ళతో పంచుకోవడానికి కూడా ఫుడ్ అనేది మాధ్యమం. అది అప్ ఇది అంటే సోర్స్ ఆఫ్ ఎంజాయ్మెంట్ కాబట్టి మీరు తినే తిండి మీరు ఎంజాయ్ చేయగలిగి ఉండాలి. అది ఒక మందులాగా మనం ఎంతో బాధగా ఒక శిక్షలాగా కనుక మనం చేసినట్లయితే రెండు మూడు నెలలు చేయగలరు, అంతకంటే చేయలేరు. డాక్టర్ మారుస్తారు కానీ డైట్ మారదు. సో మీరు మీకు ఇష్టమైనవి అన్నంతో కాకుండా తినడం ఎలా అనేటటువంటి స్కిల్ని మీరు తెలుసుకోవాలి. సో డైట్ అంటే నిజానికి తెలివిగా తినడం మాత్రమే. దానికి పెద్ద సైన్స్, పెద్ద దీని గురించి కాంప్లెక్స్గా కాంప్లికేటెడ్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టమైనవన్నీ తినండి, అన్నంతో కాకుండా తినండి. ఇది డైట్కి సింపుల్గా సూత్రం అండి. నమస్కారం.